Hello everyone, welcome back to our channel Manohari vlogs. ఈరోజైతే నేను మీకు కంది చారు టేస్టీగా ఎలా prepare చేయాలో చూపించబోతున్నాను. దానికైతే ఫస్ట్ మనం ఒక కప్పు కందిపప్పు అనేది తీసుకోవాలండి. అలా కందిపప్పుని తీసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పులో ఒక మూడు నుంచి నాలుగు టమోటాలు అయితే తీసుకుని కట్ చేసుకుని మనం పప్పులో అనేది వేసేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పసుపు లేదంటే ఒక హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ఆలోపు మనం చారులోకి పొడి కావాలి కదా, దాన్ని అయితే prepare చేసేద్దాం. దానికైతే ఫస్ట్ స్టవ్ మీద వచ్చేసి బాండీ పెట్టుకుని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాలు, అలానే ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. లాస్ట్లో కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. అవి చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి అలానే మనం చల్లారి పెట్టుకున్నవన్నీ వేసేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఆలోపు మనకు పప్పు అనేది ఉడికిపోయింది. చూడండి, పప్పుకు విజిల్ అంతా తీసేస్తే మనకు పప్పు అయితే ఈ విధంగా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో వచ్చేసి మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే మనం ముందుగానే నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసుకుని దీంట్లో అయితే బాగా కలిపేసుకోవాలి. పప్పుని బాగా మెత్తగా అయితే వెనుపుకోవాలండి. వెనుపుకున్నాకే ఇలా అన్నీ వేసుకోవాలి. మనకు తగినంత కారం వేసుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. మరీ అంత నీళ్ళగా అయితే కంది చారుని అయితే prepare చేయొద్దు, ఎందుకంటే టేస్టే ఉండదు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మనం ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లో పోపు అనేది వేసుకోవాలి. పోపులో వచ్చేసి పోపు గింజలు, అలానే ఒక ఆనియన్, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అవన్నీ వేసుకుని అయితే మనం వేయించేసుకోవాలి. ఆనియన్స్ మరీ అంత వేగన అవసరం లేదు, మరీ అలా అని పచ్చి పచ్చిగా అయితే ఉండనివ్వద్దు, కొంచెం అయితే వేగనివ్వాలి ఆనియన్స్ని. ఇలా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే వేసుకుని ఒక థర్టీ సెకండ్స్ అయితే వేయించుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేయించకూడదు. ఇప్పుడు ఒక థర్టీ సెకండ్స్ ఇది వేగిన తర్వాత మనం ముందుగానే అన్నీ కలిపి పెట్టుకున్న రసం ఉంది కదా, ఆ వాటర్ని అయితే వేసేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇక లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర అనేది ఆప్షన్ మీ ఇష్టం. ఇక మూత పెట్టేసుకుని మనం చారు అనేది ఇలా కొంచెమే తెరలనివ్వాలి, మరీ ఎక్కువ తెరలితే టేస్ట్ పోతుంది. మీరు కూడా ఇలానే కంది చారుని అయితే రెడీ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.